అందరికీ ఆటో.
అందరికీ నమస్కారం అండి. మేము థర్టీ ఫైవ్ వార్డ్ నుంచి వాలంటీర్స్ని మమ్మల్ని బలవంతంగా రాజీనామా చేశారు. మాకు ఇష్టం లేకపోయినా మేము చేయాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. మాకు ఇప్పుడు ఐదు వేలు అయినా కూడా మాకు చాలా ఇంటి ఇంట్లో జరగడానికి కూడా మాకు చాలా అవసరం అండి. ఇప్పుడు ఐదు వేలు కూడా మేము కోల్పోయాము. మాకు ఎటువంటి న్యాయం చేయాలని ఇప్పుడు అందుకని మేము న్యాయం కోసం పోలీస్ పోలీస్ వారి దగ్గరికి వచ్చి న్యాయం కావాలని కోరుకుంటున్నామండి. ఎట్టి పరిస్థితుల్లో మా ఉద్యోగాలు మాకు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
వాల్ వాలంటీర్ నేను. మమ్మల్ని ఏంటంటే రిజైన్ చేయమని చెప్పి బలవంతంగా చేయించారు. ఏంటంటే చేయకపోతే నెక్స్ట్ వచ్చేది మాదే వైసీపీ తరఫున అని చెప్పేసి, లేదంటే మీ మీద కేసులు పెడతారు అంతే, మీకు ఉద్యోగం కూడా ఉండదు అని చెప్పి బెదిరించి బలవంతంగా రిజైన్ చేయించారు. ఈరోజు ఏంటంటే మాకు ఉద్యోగం లేక మాకు బ్రతుకుతారు అదే, దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము.
మీ పేరండి?
నా పేరు ధీరజ్.
అందరికీ నమస్కారం అండి. మేము ముప్పై ఐదో డివిజన్ వాలంటీర్స్. మా కార్పొరేటర్ గారు వాసంతి, వాళ్ళ భర్త శరత్చంద్ర గారు, వాళ్ళ తమ్ముడు రంజిత్ గారు మా చేత బలవంతంగా రిజైన్ చేయించారు. మేము ఆ రోజు చేయమని చెప్పాము. నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే మా పరిస్థితి ఏంది అని మేము అడిగాము. మా గవర్నమెంటే వస్తుందని చెప్పారు. చెప్పి మా చేత బలవంతంగా మేము చేయమనం కూడా మా మీద కేసు పెడతామని చెప్పేసి వాళ్ళు గట్టిగా చెప్పడం జరిగింది. కాబట్టి మేమంతా నా నేను నాతో పాటు వచ్చిన వాలంటీర్స్ అంతా మేమంతా రిజైన్ చేశాం సార్. మేము ఇప్పుడు సిఎస్ఆర్కి కూడా మేము లెటర్ అనేది సబ్మిట్ చేశాము, మా జాబ్ మాకు కావాలి అని చెప్పేసి. ఈ విషయము చంద్రబాబు నాయుడు గారికి తెలిసి వాళ్ళు కూడా మమ్మల్ని సహకరి అని చెప్పి కోరుకుంటూ.
ఏం ఒత్తిడి చేశారండి మీ మీద? అంటే మీరు రాజీనామా చేయమని చెప్పి వైసీపీ వాళ్ళు ఏం ఒత్తిడి చేశారు?
సార్, రాజీనామా చేసి పార్టీ తరపున తిరగాలి అని అని చెప్పి చెప్పారు సార్ వాళ్ళు. కాబట్టి మేము రాజీనామా చేశాము.
కేసులు పెడతామని చెప్పి.